హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది. మరి వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో మారేడుమిల్లి మండలంలో ఎత్తైన కొండల మీద ఒక చిన్న ఇల్లు అయితే ఉంటుంది. ఆ ఇంటి దగ్గర అయితే మన వీడియో ఉండబోతుందండి. ఎత్తైన కొండలతో ఎటు చూసినా పచ్చదనమే కనిపిస్తూ ఉంటుందండి. మారేడుమిల్లి అంటేనే ఈ సీజన్లో రైనీ సీజన్ కాబట్టి చిరుజల్లులతో కూడుకొని ఉంటుంది. ఈ చిరుజల్లుల్లో ఇక్కడ నివసించే, ఈ కొండల మీద నివసించే వారు ముందు జాగ్రత్తగా వాళ్ళకు వచ్చే రోగాల నుంచి కాపాడుకోవడానికి ఎటువంటి ముందు జాగ్రత్తలు తీసుకుంటారో మనం ఈ వీడియోలో చూడబోతున్నామండి. అలాంటి ముందు జాగ్రత్తలు తీసుకోవడం కోసం వాళ్ళు వండుకునే ఒక వంటకాన్ని అయితే ఈరోజు మనం చూడబోతా ఉన్నాము. వెళ్తున్న దారంతా పచ్చదనంతో మనల్ని పలకరిస్తూ పులకరిస్తూ ఉందండి. చూడడానికైతే చాలా చాలా బాగా అనిపించింది. వెళ్తున్నప్పుడే మనకి చాలా చలిగా కూడా అనిపించింది. మనం వెళ్ళే టైంకి ఉదయం ఆరు ఏడు గంటలు అవుతుందన్నమాట. ఆ మేఘాలు అయితే కొండ మీదకి ఎలా దిగిపోయి ఉన్నాయో చూస్తున్నారు కదా. ఈ ప్రదేశంలో అయితే చాలా చల్లగా అనిపిస్తుందండి. చాలా చల్లగా ఉంది. అసలే చిరుజల్లు కురుస్తూ ఉందన్నమాట. ఈ కొండ మీద నివసిస్తున్న వీళ్ళకి ఈ చిరుజల్లులో ఎలా ఉంటుందో మరి నిజంగా వాళ్ళని అడిగి తెలుసుకోవాలి.
అలా అలా చినుకులు వస్తున్నాయండి. లొకేషన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎత్తైన కొండలు. మనం ఒక చిన్న కొండ మీద అయితే ఉన్నాము. నా చుట్టూ అయితే లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ ఒక కుటుంబం అయితే ఉంటున్నారంటండి పైన ఇంకాని.
ఈ కొండపైన మనకి ఒక పసుపు తోట అయితే కనిపించింది. ఆ పసుపు తోట చూడండి ఎంత పచ్చగా ఎంత నిగనిగలాడుతూ ఉందో. ఈ పసుపు అయితే నిజంగా చాలా బాగుందన్నమాట. కొండ మీదే ఇంత అసలు నీరు కూడా లేని ఈ కొండ మీద ఈ పసుపు ఇంత అందంగా ఉందంటే చాలా గ్రేట్ అండి.
ఇంటికైతే వచ్చేసామండి. చూస్తున్నారు కదా ఒకటే ఇల్లు అన్నాను కొండ మీద. ఏదో పని చేస్తున్నారు వెళ్ళేటప్పటికి. అయ్యా బాగున్నారా?
బాగున్నా.
తొనలు తీస్తున్నారా?
తోరాలు తీస్తున్నా.
ఏం తొనలో? పనస్తనులా?
పంచ పంచే.
ఆహా. ఏం చేస్తారు అయ్యా వాటిని? తీసి మరా ఎండబెట్టుకుంటారా అలాగా పలకం మీద? ఎప్పుడు ఇప్పుడు బాగా వర్షాలు వచ్చినప్పుడు అవి వండుకుంటారు కదా.
వండుకుంటాం.
చెల్లి బాగున్నారా?
బాగానే బాగానే.
చేనుకి వెళ్ళలేదా?
వెళ్ళలేదు ఇంకా.
వెళ్తారు ఇప్పుడు. పెద్ద పెద్ద పిక్కలే.
పొద్దునే వత్తి అప్ప.
బాగుందా ఇల్లు? ఏదో బాగుంది చక్కగా. మీరు కూర్చున్న ఇల్లు బాగుంది అంటున్నాను.
అయితే బాగా పాట అయిదక్క
మరే
పాడైందే, గడ్డి కదా అది.
గడ్డి.
వర్షానికి శుభ్రం చేసేస్తుందమ్మా. శుభ్రంగానే ఉండాలి, చిన్నపిల్లడు ఉన్నాడు కదా,
అదే కదా, వర్షం తగ్గితే అన్ని బాగుంటుంది చోటుగా.
లేకపోతే
వర్షం
వర్షానికే.
వర్షానికి వర్షానికి సుల్లా పాడేక.
పని అయిపోయిన తర్వాత చుట్టూ శుభ్రం చేసేస్తున్నారా?
చేసుకోలే మరి, ఈగలు ఎటు ఇటు వస్తు
అవును, వర్షానికి కదా ఇంకా వస్తాయి.
వస్తు.
కొండపైన చాలా పచ్చగా ఉందా?
బాగుంటుంది.
దోమలు రావయ్యా?
దోమలు ఉన్నాయి రాత్రిపూట వస్తు.
ఉన్నాయా రాత్రిపూట? మరి ఏం చేస్తారు మీరు దోమలకే?
మంట పెట్టుకుంటే పారిపోతుంది.
మంట పెట్టుకుంటే పొగ కదా,
పొగాకి ఉండాయి కదా, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతాయా?
అలాగనే చేయాలి. ఉండాలైతే చాలా కాదే చాలా చేయలేక ఉంటాను.
ఏ చీకు చింత లేని జీవితం అంటే ఇదేనండి. ఎత్తైన కొండ మీద ఒక చిన్న ఇల్లు కట్టుకొని ఎవరితో ఎటువంటి సత్సంబంధాలు లేకుండా ప్రశాంతంగా వాళ్ళకు ఉన్నంతలో తింటూ, ఉన్నదే దాచుకుంటూ, ఆస్తులు అంతస్తులు అవసరం లేదు, మాకు ఈ చిన్న గూడు చుట్టూ అడవి తల్లి ఉంటే చాలు అనుకునే ఇలాంటి వాళ్ళని చూస్తే మనకి నిజంగా చాలా బాగా అనిపిస్తుంది కదండి. మరి మీకేమనిపిస్తుంది?
అక్కడ కనిపిస్తుంది కదమ్మా అక్కడ చేను, అది మీదేనా?
అది కూడా అది కూడా మైదండి.
ఆహా, అక్కడేదో మకం ఉంది
అంటే వర్షం కలిసి వస్తే ఉండడానికి మరి వర్షానికి రావాలంటే దూరం కదా, రాలేం కదా మళ్ళీ పిల్లలతో ఒకటిగా.
అటు ఉండడానికా? రాలేం, తొందరగా రాలేం కదా. అవును, బాగుంది.
పిల్లలు
ఏటమ్మా సంచులోంచి ఏం తీస్తున్నారా? ఆ మూట ఏంటి మూట?
ఎరక పీతలండి.
ఏమయ్యా చూపించు.
అంటే
ఎక్కడి నుంచి తెచ్చారు?
బట్టలు ఉతుకొని కాలువకి వెళ్తే ఎరక పీతలు పట్టుకుంటామండి.
ఏ అబ్బో చిన్న చిన్న పీతలా?
ఆ చిన్నవి ఉంటాయండి.
ఇప్పుడు ఏం చేస్తారు? ఈ పొట్టలు పెడతాకనా?
ఇవా
కూర వండుకుంటారా?
అంటే లేదు, కాలుస్తాం ఇంకా ఇవి కాల్చుకొని తింటాం ఇంకా.
కాల్చుకోవడమే అంతే. ఆ ఆకుతో పాటు పెడతారా?
అంటే ఇలా తీస్తారండి, ఇలా ఇలా
ఇలాగా ఇవి ఇవి తీస్తామండి ఇవి.
ఆహా, అంత చిన్నాటికి ఎలా తీస్తారు చెల్లి?
ఇలా తీసి ఇలా ఇలా తీసి ఇవి ఇవి
ఓహో.
మరి
పాడేస్తారండి. ఇవి ఇలా పాడేసి అప్పుడు ఇలాగా మొత్తం తీసేసి ఇవి ఉంటాయి కదండి, ఇవి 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 పాడేసి ఇవి ఇలా ఇలా తీసేసి ఇప్పుడు ఉప్పు కారము అన్నీ వేసుకొని పొట్లం పెట్టుకొని తింటారండి.
ఏ చేపలు కూడా ఉన్నట్టు ఇందులో. ఇది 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 ఇదిగో, ఇది చేపేనా?
ఆ, అసే అంతే గుగ్గ పిల్లలు అంటారు కదండి.
బుగ్గ పిల్లలా?
చిన్న
ఆ.
బాగుందండి. అమ్మా ఎటు వెళ్తున్నామా?
పసుపు పసుపు
ఎటు? పసుపుకా? ఎందుకమ్మా?
వంట చేసుకొని తింటే జలుబు గట్టాయదండి.
అదే ఓహో, ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కదా, ఆ ముందుగానే మనం అలా చేసుకొని తింటే జలుబు వాటికి రావు కదా, జ్వరం కూడా కొంచెం రాకుండా ఉంటదేమో.
రా
ఇప్పుడు ఈ తవ్వుతారు, ఇప్పుడు తవ్వు మరి వండుతారా?
తాగుతామండి. వండుతా,
ఏ ఏం వండుతారు ఇప్పుడు? కూర వండుతారా లేకపోతే ఏమైనా వండుతారా?
కూర వండుతామండి.
కూర. మనం ఇప్పుడు నడుచుకుంటా వచ్చాం కదండి, ముందు కొండ మీదకి వచ్చేటప్పుడు మనకి పసుపు తోట కనిపించింది కదా, అక్కడికైతే వెళ్తున్నారట అమ్మాళ్ళు. పసుపుని ఏదో తవ్వు మరి వండుకుంటారంటండి. మనము కూడా అప్పుడప్పుడు పసుపు వాటర్ అది తాగుతూ ఉంటాం కదా, వీళ్ళైతే పసుపునే డైరెక్ట్గా వండుకొని తింటారట. మరి ఏ విధంగా వండుకుంటారన్నది మనం చూద్దాము. ఇప్పుడైతే పసుపు తవ్వుతుందమ్మా. ఇది చాలా పెద్ద మొక్కలు వచ్చినాయమ్మా పసుపు
మరి వచ్చిందండి వర్షానికి.
వర్షానికే. అమ్మ ఏం పేరమ్మా మీ పేరు?
నైపేరా పల్లెల రంగమ్మ.
పల్లాల రంగమ్మ.
కర్రతో తవ్వేస్తావా?
మరి కూర
గుణపంలాగా ఉంది అది. కర్రను పట్టుకొచ్చిందండి. ఇప్పుడు అక్కడ అయ్యి ఇచ్చాడు కర్ర. నేను ఎందుకు అనుకున్నాను, తీరా చూస్తే పసుపుని తవ్వడానికి అంట. కర్ర కర్రను కూడా గుణపంలా ఉపయోగిస్తున్నారు వీళ్ళు చక్కగా. అబ్బా వచ్చిందమ్మా. ఏది ఏది ఇప్పుడు ఊరతా ఉందా ఇంకా లేదా?
ఊరుతుందక్క, ఊరుతుందండి.
ఊరుతుందే. ఏదమ్మా?
అంటే
ఇదిగోండి పసుపు కొమ్ము. ఎండాకాలంలో వర్షాల వల్ల పెద్ద మొక్కలు వచ్చినాయా, ఇప్పుడు ఊరుతా ఉందన్నమాట. ఈ ఈ కాడలు కూడా పులుసెట్టుకోవచ్చా? ఈ పసుపు కాడలను కూడా
ఇవంతా మొత్తం ఉత్తే నలక వేస్తామండి.
మొత్తమే
ఇది ఇది వేస్తాం. ఇది ఇది మొత్తం ఇంకా ఇంటికి మొత్తం
అక్కడ వదిలేస్తారు, ఇది అలాగా తీసుకుంటారా? ఇప్పుడు వంటకైతే సరిపోతుందా ఇంకా తవ్వాలా?
సరిపోతుంది అది.
సరిపోతుందా? ఇలా వర్షాకాలంలో తినడం వల్ల ఏంటంటే జలుబు, జ్వరాలు ఇలాంటివన్నీ రావేమే.
మరి
ఇంకా వంటలు చేసుకోలేదా?
ఇంకా
ఇప్పుడే ఉదయాన్నే కదా ఇంకా. ఏదమ్మా పసుపు ఏది ఎంత తీసావు? ఇదిగోండి అమ్మ అయితే ఇంత పసుపు తీసింది, ఏది చూపించమ్మా. ఆ పసుపు అయితే ఇప్పుడు అది కూర వండుకుంటారంట. మరి నాకైతే ఇప్పుడు చూడలేదు కూర. పసుపు కూడా కొంచెమే ఉంది. ఇప్పుడు దీన్ని ఏమైనా నూరాలా?
ఇదా నూరాలే సరిపోతుంది.
నూరితే సరిపోద్దే చక్కగా. చూడండి నేరుగా పసుపు, ఇది న్యాచురల్గా పండించిన పసుపు అనమాట.
ఇది మొత్తం కోస్తామండి. ఇది మొత్తము కోసేసి కడిగేసి నూరుకుంటాం.
నూరుకుంటారా?
నూరుకొని కూర కాడ వేసుకుంటాం.
వేసుకుంటారా? ఈ పసుపు మొక్కలకి ఏమైనా మందు వేస్తారా?
వెయ్య వెయ్యాంక
ఏమేయరు. చూడండి కొండల మీద పండించే పసుపుకైతే ఎటువంటి మందులు వేయరండి.
మీ పక్క
వెయ్యకుండా ఈ వండుకోవడం వల్ల ఏంటంటే పసుపు కూడా చాలా న్యాచురల్ పసుపు అనమాట. బయట పండించే పసుపుకి మనం ఏం చేస్తారంటే యూరియా అని అదని ఇదని వేస్తారు. ఇక్కడ ఎటువంటి పిండిలు వేయకుండా న్యాచురల్గా దానికి అదే వచ్చిన పసుపు అనమాట. ఇప్పుడైతే మనం మంచి పసుపునైతే చూస్తున్నాము. దీంతో వండే వంటను కూడా చూద్దామండి. ఈ కొండంతా భలే విశాలంగా ఉందమ్మా.
అవునండి, ఇలాగుంటుందండి.
ఇదంతా మీదేనా? మీదే? ఇలాగా మీ కొండల మీద మీరు చేసుకుంటే ఇక్కడే ఉంటారా? అమ్మల ఇల్లు అయితే ఇదన్నమాట. చాలా చిన్న ఇల్లు, ఆ కొండ పైన ఉంది. వెనకాల కూడా చాలా పెద్ద కొండ కూడా ఉందండి. ఈ చిన్న ఇంట్లో ఉంటున్నారనమాట వీళ్ళందరూ కూడా.
ఇల్లు అయితే చూస్తున్నారు కదా, చిన్న తడికలతో కట్టుకున్నారు. ఏం పనులు లేవయ్యా ఇప్పుడు?
ఇప్పుడు పనిక ఈ వర్షం తగ్గితే వెళ్తాం చేనుకి.
వర్షం తగ్గితే చేనుకి వెళ్తారు.
వర్షం తగ్గితే వెళ్తాం.
ఏం పని చేస్తున్నారు చేలో?
తువ్వు అది ఒలువలతోటి ఇక తువ్వడమే, సో సోడే సోడే
తువ్వడమే ఇంకా. ఇంకా అయ్యే పనులు.
సోడే ధాన్యం
అవే ధాన్యం, అదే పప్పులు, చిన్న పప్పులు తవ్వుతాం ఇప్పుడు.
చిన్న పప్పులా?
పసుపు తవ్వి ఇలా క్లీన్ చేస్తారండి.
ఇలాగా మట్టి ఉంటుంది కదా మాకు ఎక్కువ,
మట్టి ఉంటుంది కదా,
కొంచెమే ఉంది, సరిపోద్దా?
సరిపోద్ది.
సరిపోతుంది.
ఏడియా చేయడం కదా.
అమ్మాళ్ళ ఇల్లు అయితే ఇంకోండి లోపలైతే ఇలా ఉంది. పాపం కరెంట్ కూడా ఏమీ లేదు లోపల. మొత్తం కిందే పడుకుంటారా? మరి చల్లగా ఉండదా?
అలా ఉంటే దుప్పట్లు కింద వేసుకొని పడుకోవడమే.
కట్టుకోవడమే. ఆ
ఇలాగ మలిపి ఇలా వేసి
గ్లాస్ నీళ్ళు పోసారు అక్కడ?
పోసే
ఆహా
నీళ్ళు ఇలా పోసేసి ఇలా వంటారక్క. ఇలా వండేసి ఇలా పెట్టి
పొయ్యి మీద పెట్టాలా?
పొయ్యి మీద పెట్టాలి.
పెట్టాలి ఇలాగా.
ఆహా
అప్పుడు ఇది తెల్లుతుంది కాన ఉడుకుతుంది పైకి.
పైకి పైకి వస్తుంది కింద మట్ట పెడితే.
ఆహా
అప్పుడు
ఆ ఉడికిపోయిన తర్వాత కింద తొంపేస్తారు.
ఆహా ఫస్ట్ ఉడకబెట్టుకోవాలా అయితే.
ఫస్ట్ ఉడకబెట్టుకోవాలండి.
ఉడకబెట్టుకోవాలి.
ఉడికిన తర్వాత ఆ నీళ్ళు వంపేసి కింద పోతారండి.
ఆ కింద తొంపుతారు.
అయ్యే పసుపు కూర ఎప్పుడైనా తిన్నారా మీరు?
తింటేనే మరి వంట చేస్తాం.
<laughs> తింటేనే వంట చేసుకుంటారు కదా.
అప్పుడప్పుడు తింటేనే మనం తినవలసిన వస్తువులే మనం వంట చేస్తాం.
వంట చేస్తారా?
అది
ఈ పసుపు తినడం వల్ల లాభాలు ఏంటి అయ్యా?
లాభమా మరి ఏమైనా దొరకకపోతే ఏదో ఒకటి సారు చేసుకుని తిండే.
ఈ వర్షాకాలంలో
ఏది దొరకదు కదా.
ఈ పసుపు వండుకుంటున్నారు కదయ్యా, ఇది ఏమైనా ఉపయోగపడుతుందా మీకు? ఏ విధంగా ఉపయోగపడుతుంది పసుపు?
పడుతుంది లోన కుళ్ళి జబ్బులకు కానీ రొంపకు కానీ తలపోటుకి కానీ వస్తుంది.
ఆ
దగ్గుకి కానీ.
దగ్గుకు కూడా పనిచేస్తుందే.
దగ్గకు కూడా పని చేస్తుంది.
అప్పుడు మీకు ఇలాగా ఈ సీజన్ లో వండుకుంటారనమాట కదా.
అవును.
ఈ సీజన్ కాడ ఈ వర్షాకాలం కదా, కొద్దిగా ఊట కొద్దిగా పైకి వస్తుంది కదా కొత్తగా.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
అప్పుడు అదే మే నెల అయితే అది కొద్దిగా వేడి ఊట అంతది, అది కొద్దిగా జలుబు చేయాలి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వర్షానికి జలుబు చేస్తుంది,
జలుబు చేస్తుంది, నీరు మారుతుంది.
నీరు మారిపోద్ది. అప్పుడు ఇది ఇక వాడుతాం ఇది పసుపు.
ఉమ్, ఉమ్. అవును, పసుపు యాంటీబయోటిక్ అన్నమాట. బయట జ్వరాలు వచ్చినా కూడా డాక్టర్స్ గారు ఇలాగ వాడమంటారు, యాంటీబయాటిక్ వాడండి అని చెప్పేసి ఏదో లిక్విడ్ ఇస్తా ఉంటారు.
ఇది వాడవాలి.
అవునండి.
కానీ ఇది ఇలాగ నేరుగా తీసుకోవడం వల్ల మంచిది అనమాట.
మంచిది,
మీరైతే మంచి ఫుడ్ తింటున్నారు మీరు చక్కగా.
అది
ఇప్పుడు చేనుకి వెళ్ళాలమ్మా,
చేనుకి వెళ్ళాలండి.
వంట చేసుకోనా?
వంట
ఈ గిన్నెలో నుంచి, ఆ పొయ్యి మీద పెట్టిన గిన్నెలో నుంచి చూడండి పొగ అయితే ఎలా వస్తుందో, ఎంత నీట్గా వస్తుందో చక్కగా.
వస్తుంది.
అది ఉడుకుతున్నప్పుడు అందులోంచి వస్తున్న పొగ అదే,
పొగ
అవునండి.
ఆవిరి, పొగ
ఆవిరి.
ఆవిరి ఆవిరి
కాదు ఆవిరే. అయ్యి ఇదేట ఇది, ఈ కర్రలా ఉంది ఏంటిది ఈ కర్ర?
కర్ర కూరకి మన పచ్చడి టైప్ వచ్చేలాగా ఇంకా చిల్లి ఇలా చేస్తే మొత్తం కలిగిపోద్ది లోనన్నది.
దేనికి? ఆహా, ఇది కవ్వం టైపా? మీరు తయారు చేసుకున్నదేనా?
మేము సొంతం తయారు చేసింది.
చూడండి ఎలా ఉందో, చక్కగా ఉంది. కవ్వం టైప్ అనమాట. మనం కవ్వం బయట పప్పు అది చిదుముకుంటాం కదా, అలా చేసుకోవడానికి ఎదురు కర్రతో,
అదే పచ్చడి టైప్ వచ్చేలాగా దాంతో చేయవచ్చు,
ఎదురు కర్రతో చేసుకున్నారండి.
చేసుకోవచ్చు.
చూస్తున్నారా ఎంత క్రియేటివిటీయా, ఎంత బాగుంది. ఏదో కూరను కూడా కలిపారు.
ఆ.
ఇప్పుడు బాగున్నాయండి.
ఇక్కడ చూడండి మూత పెట్టి మూత పెట్టిన గిన్నె చూడండి ఎలా కదులుతా ఉందో. మీరు ఇప్పుడు ముందు చూస్తుంటారు, దానికోసం చూస్తున్నాను. అది అప్పుడప్పుడు కదులుతా ఉంది, కానీ ఆ గిన్నె అలా కదులుతా ఉంటే భలే అనిపిస్తుందండి. ఒకసారి మళ్ళీ కదులుతుందేమో చూద్దాము. అది చూడండి ఒకసారి ఎట్లా వస్తుంది అది.
ఇంకా
ఊగుతుందిలే, నేను ఇలా రని.
వారం
నీళ్ళని వంపేసుకోవాలా? బయట భలే ఉంది చక్కగా.
నూరాలండి.
ఇప్పుడు నూరాలి ఇది.
నూరు కావాలండి.
ఆహా, వేసుకోవాలా?
నూరేసి కూర కాడ వేసుకొని వేసుకోలేక అది.
అబ్బా, రాయి కూడా లోపల పెట్టుకున్నారమ్మా.
మరి
లోపటండి.
ఆహా,
వర్షంకు బయటకు వెళ్ళడానికి కుదరదు కదా.
కుదరదే, బాగుంటది. మనం గత వీడియోలోని ఒక బండ పచ్చడి చేయించామండి. ఆ బండ పచ్చడిలో రాయి మీదే నూరుతా ఉంటే ఆ పచ్చడేమో కానీ రాయి అంతా అరిగిపోయి కడుపులోకి వెళ్ళిపోతుంది అంటున్నారు. మరి గిరిజన ప్రాంతాలలో మిక్సీలు అవి ఇవి ఉండవు కదండి, ఇలాంటి రాయిల మీదే నూరుకుంటారు.
అదే అదే ఊసిగా పెట్టిందా
గతంలో మా చిన్నతనంలో కూడా మేము కూడా ఇలాంటి రాయల మీద, తర్వాత ఇప్పుడైతే కొన్ని రుబ్బురోళ్ళు, మసాలా నూరుకునే రాయిలు అయితే కొనుక్కొని చేసుకుంటున్నాం మేము.
అదే వారం మంచిది. ఇప్పుడు పట్టుకో కడుగుదా వస్తుంది కదా.
గతంలో మిక్సీలు అవి లేవు మా చిన్నతనంలో కూడా. గిరిజన ప్రాంతాల్లో అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, అలాంటి ఏమీ ఉండవండి. వీళ్ళు ఉంటున్న ప్రదేశం కూడా చాలా దట్టమైన కొండ మీద ఉంటున్నారనమాట.
పిల్లలు ఇది లేదు ఇది ఎవరు ఘాటు
అక్కడైతే మిక్సీలు గట్టా ఉండవు వాళ్ళకి. ఆల్రెడీ పొద్దునే కడుక్కొని చేసుకున్నారా? ఏదో నూరుకున్నారా వరగుండ లాంటిది?
గణేష్ డ్రై
నువ్వు ఒకసారి రా బయటికి రా. ఇది పట్టు
ఇలా నూరేసుకోవాలా మొత్తం మెత్తగానే?
ఇలా నూరుతామండి.
వేగండి, ఇంకా వేయలేదు.
సరిగా జబ్బులు కూడా రావు.
ఇంకా ఎండుమిరపకాయ, ఉల్లిపాయ అందులో వేసి నూరేసుకోవడమేనా?
ఇవి వేసుకుంటామండి. ఇవి వేసుకొని పులుసు కాడ వేసుకొని కిల్ల పెట్టుకొని తింటేక.
ఆ పసుపు ఉడకబెట్టాం కదా, అయితే గారు ఉండదే, బాగుంటది అయితే చక్కగా. నూరేసారా?
నూరేసి
భలే ఫాస్ట్గా అయిపోయిందే, చాలా ఫాస్ట్గా అయిపోయింది రాయి మీద. నూరేసుకొని మళ్ళీ అలా పెట్టేసుకోవడమేనా?
అలా పెట్టుకోండి.
<laughs> బాగుంది.
కూకున్నది అమ్మ
అమ్మ కూరేటమ్మా?
ఇది తింటామండి. ఇది
ఏం కూర?
అడవి కూర అంటే గా గాజు కూర.
అడవి కూర అంటే గాజు కూర. ఏది నేను ఎప్పుడు చూడలేదు గాజు కూర. ఒకసారి పాదులా ఉంటదా?
ఇది కోసుకొని పుట్ల ఆకున వేసుకొని పుట్ల వేసుకొని తింటామండి.
అగ్గి కూడా వేస్తారండి.
ఇప్పుడు పొట్లం వేసుకోవడానికా?
అగ్గిన అగ్గిన వేస్తాం. అగ్గిన
ఇదిగోండి గాజు కూర అంటండి. ఇది పాదుకుంటదా?
బాగా.
మెత్తగా ఉడికిపోతుందండి అప్పుడే.
బాగుంది ఆకు, నేను ఎప్పుడు చూడలేదు అసలు. ఇంకా అలా పొట్లం పెట్టేసుకోవడమే. ఇప్పుడు పొట్లం పెట్టుకోవడానికి తీసుకొచ్చారా? చేలో నుంచా?
వేసి ఇప్పుడు నూనె కాడ వేపుకుంటానండి.
ఆహా, నూనెలో ఉడికించాలా? మళ్ళీ ఎండుమిరపకాయ, ఉల్లిపాయ.
ఉడికించాలి. ఉల్లిపాయ.
ఇప్పుడు గాజుకూర చూసాం కదమ్మా, ఎలా పొట్లం పెట్టుకుంటారు? అందులో ఏమైనా వేస్తారా?
వెయ్యమండి కందు ఉత్తలాగే అగ్గి కాడ వేస్తాం.
అయ్యి బాబోయ్, కరగ తినేయడమే.
అది వేసి తినడమే. ఉడుకుతుంది, మెత్తగా ఉడుకుతుంది ఉడుకుతుంది.
మరి ఉప్పు గట్ట ఉండదు కదా.
వెయ్యాంక ఉత్తలాగే.
పొయ్యి బాగుంది. మధ్యలో ఇంకా కర్రల రాయితో పెట్టుకోవడమే. కొంచెం నూనె వేసుకోవాలా?
సరిపోతుంది.
చాలా సింపుల్గా అయిపోయే వంట అండి. ఒక చిన్న ఉల్లిపాయ, ఒక ఎండుమిరపకాయ అనమాట. కొంచెం నూనె చొక్కేశారు. ఏగిపోయిందా? నీళ్ళు పోస్తున్నావా? కొన్ని నీళ్ళు పోయాలా? ఇప్పుడు నీళ్ళు పోసిన వెంటనే మళ్ళీ పసుపు కూడా వేసుకోవాలా?
పసుపు వేసుకోవాలండి.
ఆహా, అందులో వేసుకోవాలా?
ఇందులో వేసుకోవాలి.
చిన్న తాలింపు పెట్టారండి. ఓన్లీ ఎండుమిరపకాయని ఉల్లిపాయతో తాలింపు పెట్టారు. ఇప్పుడు పసుపు వేసి వేసారండి అందులో. దీన్ని ఏమంటారు? పులుసు అంటారా, చారు అంటారా?
చారు అంటామండి.
చారా? పసుపు చారు.
పసుపు చారు.
మరి ఇందులో పులిపోయాము ఇంకా
ఈ పులుపు వేసుకుంటా.
వేసుకుంటారా? ఉడకాలా?
ఉడకాలి.
చింతపండా? ఆహా, ఇప్పుడు వెంటనే వేసేసుకోవాలా చింతపండు?
వేసు
చింతపండు పులుపు అయితే వేస్తున్నారండి అందులో ఇప్పుడు. ఇంకా అది ఇప్పుడు మరగాల.
మరగాలి. అందు ఉప్పు వేసి.
కారం అవసరం లేదు కదా, ఇంకా వేయాలా?
లేదు లేదండి, అంటే పసుపు ఇంకా ఉర్రకాలంతా నూతిగా
ఉప్పే. నూరేశారు కదా. భలే మరిగిపోతుందా?
మరిగిపోతుందండి.
కలపాలా అవసరం లేదా?
కలపాలండి.
దీన్ని ఏమంటారమ్మా, దీని పేరేంటి ఇప్పుడు? ఎందుకని
ఇదా పసుపు కూర.
పసుపు కూరేనా?
పసుపు కూర.
చారు అంటారా?
చారు చారు పసుపు చారు.
పసుపు చారు. ఇది ఇలాగా పసుపు చారు ఇలా వండేసుకొని తింటే బాగుంటది. మరగాలి ఇంకా కొంతసేపు.
కొంచెం మరగాలండి.
ఎందుకంటే చూడండి ఎలా మరుగుతుందో పసుపు. అది స్మెల్ అయితే మాత్రం భలే వస్తుంది మాకైతే. మీకు వీడియోలో చూసే వాళ్ళకి స్మెల్ అయితే మీకు తెలియదు కదా, కానీ ఆ స్మెల్ పీలుస్తుంటేనే మంచి ఫీలింగ్ వస్తుందండి. పసుపు తెలుసు కదా, మనం వేడి వాటర్లో వేసుకుంటేనే ఒక రకమైన మంచి ఫీలింగ్ వస్తుంది.
ఇది మంచానికి
సరిపోయిందా ముప్పు?
సరిపోదండి.
అయిపోయిందా వంట?
అయిపోయింది ఇక. అయిపోయింది ఇక.
దించేసుకోవడమే.
దించేసుకోవడమే ఇక.
ఎందుకండి పసుపుతో చేసిన చారు అండి. నేనైతే ఎప్పుడు చూడలేదు పసుపుతో చేసిన చారు, చాలా బాగుంది. ఈ పసుపు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో పసుపు చారు అంటండి ఇది. మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు అమ్మ వాళ్ళు కూడా తింటారు, జస్ట్ నేను కూడా టేస్ట్ చూస్తా. ఇంకే తినలేదు ఎవరునా?
ఇంకానండి.
ఇంక ఇంకా తినలేదండి, ఇప్పుడే.
తినలేదు, వండుకున్నారు ఇప్పుడే. ఇంకా మధ్యాహ్నం అవ్వలేదు కదా, ఉదయమే.
అదే అదే అక్కడ తీయబడింది మేడమ్ అక్కడ
ఎందుకు రాని ఎందుకు ఎందుకు
బాబలే ఉంది, పప్పుచారులా కనిపిస్తుంది. కలుపురా. చూడండి వేడి వేడిగా వండుకున్నారు ఇప్పుడు పసుపు చారు పిల్లలకి పెడుతున్నారు. ఎందుకంటే ఇది పిల్లలు తినడం వల్ల బాగుంటది అన్నమాట. చిన్నోడు ఎలా ఉంది? బాగుందా? బాగుందమ్మా?
బా అలాగే
బాగున్నది వాళ్ళ.
ఒరే చిన్న బాగుందా?
బాగుంది.
తిన్నావా నువ్వు ఎప్పుడైనా తిన్నావా ముందు? ఈ వర్షాకాలంలో వచ్చే చిన్న చిన్న రోగాల నుంచి వాళ్ళను వాళ్ళను కాపాడుకోవడం కోసం వండుకునే ఒక చిన్న వంటకాన్ని అయితే ఈరోజు మనం వీడియోలో చూసాం కదండి. మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మేము ముందుంటాను.